యాకోబు మోసగాడై తండ్రి ఇంటి నుంచి ఆశీర్వాదాన్ని దొంగిలించాడు, అన్నను మోసం చేశాడు, తల్లిదండ్రులను మోసం చేశాడు. కానీ యాకోబుకి దేవుని శక్తి ఏంటో ఒకరోజు తెలుసుకున్నాడు. నేను చేస్తుంది తప్పు, నా జీవితంలో దేవుని కార్యం జరగాలని యాకోబు ఆశపడ్డాడు. తను చేసిన తప్పును యాకోబు తెలుసుకున్నాడు. దేవునితో మొరపెట్టడం ప్రారంభించాడు. యబ్బోకు రేవు దగ్గర ఒక రాత్రంతా దేవునితో పెనుగులాడి దేవుని శక్తిని పొందుకోవాలని ఆశపడ్డాడు. ఆ యబ్బోకు రేవు దగ్గర యాకోబు ఒక రాత్రంతా మొరపెడితే యాకోబు జీవితంలో దేవుని కార్యం అద్భుతంగా జరిగింది. యాకోబు యబ్బోకు రేవు దగ్గర మొరపెడుతున్న సమయంలో దేవుని దూత నన్ను విడిచిపెట్టిపోతే, నన్ను విడిచిపెట్టమంటే నీవు నన్ను ఆశీర్వదించితే తప్ప నేను నిన్ను విడవనని యాకోబు మొరపెట్టాడు. ఈరోజు నీవు నేను కూడా పట్టుదల కలిగి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలి, నిలకడగా ప్రార్థన చేయాలి. దేవుని కార్యం జరుగుద్దని విశ్వాసంతో నమ్మి నిరీక్షణ కలిగిన వారమై మనము ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా మన ప్రార్థన వింటాడు. యాకోబు ఆ రాత్రి చేసిన ప్రార్థన విన్న దేవుడు యాకోబు జీవితంలో అద్భుతాన్ని జరిగించాడు. యాకోబు జీవితంలో ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగించాడు. యాకోబుని ఆ రాత్రి తెల్లవార్లు పెనుగులాడితే దేవుని కృప యాకోబుని దర్శించి, యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అని అనబడదు, ఇశ్రాయేలుగా మారుస్తానని దేవుని వాక్యం సెలవిచ్చింది. ఆ మాట సెలవిచ్చాడు దేవుడు. అతనిని ఇశ్రాయేలుగా దేవుడు మార్చాడు. అతని జీవితంలో ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యం జరిగింది. అదే కార్యము దేవుడు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. నిన్ను కూడా మార్చబోతున్నాడు. నీ కుటుంబాన్ని కూడా కట్టబోతున్నాడు. నిన్ను ఆశీర్వదించడానికి ప్రభు సిద్ధపడుతున్నాడు. కానీ యేసయ్య ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి నీవు నేను సిద్ధపాటు కలిగిన వారమై ఉండాలి. సిద్ధపడదామా ఇకనైనా? యాకోబునే మార్చాడు కదా, నన్ను మారుస్తాడా లేదని నువ్వు ఆలోచించవచ్చు. కానీ ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తున్న ప్రకారం దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఆయన పరలోకం నుంచి నీ మధ్యలోకి రాబోతున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. తప్పకుండా యాకోబులాగా నీవు కూడా మొరపెట్టు, దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. నిన్ను కూడా ఆయన తప్పకుండా బలపరుస్తాడు. నీ జీవితంలో కూడా యాకోబు జీవితంలో జరిగిన అద్భుతం జరుగుతుంది. యాకోబు జీవితంలో దేవుని కార్యం ఎలా జరిగిందో దేవుడు నీ జీవితంలో కూడా అద్భుతమైన మహాకార్యం జరిగిస్తాడు. ఆయన వైపు ఎదురు చూడు, ఆయనతో మాట్లాడని మూలకు రా, ఆయన కృపను పొందుకో, ఆయన చేత నీవు ఆశీర్వదించబడాలి, ఆయన మహిమ నీ మీదకు దిగిరావాలి, ఆయన ప్రసన్నత నీ మీదకు దిగిరావాలంటే యబ్బోకు రేవును ఒకసారి జ్ఞాపకం చేసుకో.
నువ్వు మోకరించు. నువ్వు మోకరించిన స్థలమే యబ్బోకు రేవు. యాకోబును ఆశీర్వదించిన దేవుడే నిన్ను ఆశీర్వదించే దేవుడు. యాకోబును బలపరిచిన దేవుడే నిన్ను బలపరిచే దేవుడు. యాకోబుకి తోడై ఉన్న దేవుడే నీకును తోడై ఉండే దేవుడు. తప్పకుండా ఆయన నీకు తోడుగుంటాడు. యబ్బోకు రేవు దగ్గర మొరపెట్టినప్పుడు అద్భుతం జరిగినట్లుగా నీవు నీ కుటుంబంలో ఉండి మొరపెట్టు. దేవుడు నీ జీవితంలో కూడా అట్టి అద్భుతమైన మహాకార్యము జరిగించునుగాక. ఆమేన్. ఆమేన్.